హాయ్ ఫ్రెండ్స్, Gumagumalade vantalu స్వాగతం. ఈరోజు మనం చిన్న చేపల పులుసు పెట్టుకుందాం. చిన్న చేపల పులుసుకు కావాల్సినవి చిన్న చేపలు. చేపలు ఇప్పుడే వర్షాకాలంలోనే దొరుకుతాయండి. ఈ చేపలు అవి ఇప్పుడే దొరుకుతాయి, పచ్చివి చాలా బాగుంటాయండి అవి పులుసు. వాటికి కావాల్సినవి ఇప్పుడు పులుసు పెట్టుకోవడానికి కావాల్సినవి ఆయిల్, ఉల్లిగడ్డ, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, కొత్తిమీర. పులుసుకి చింతపండు తీసుకోవాలండి. చింతపండు అలా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు పెట్టుకోవడానికి మనం రెడీ అయ్యాం. ఇప్పుడు చేపల పులుసు చేసేద్దాం. చూడండి, స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి ఆనియన్ వేసేసుకుందాం. ఆనియన్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై కావాలండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం ఆనియన్ని. చూడండి, ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆనియన్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు దాంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అలా మొత్తం కలుపుకొని అది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అల్లం వేసాక కలుపుడు ఆపకండి, కలుపుడు ఆపేస్తే అది మాడిపోతుంది అల్లం. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దీంట్లోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయింది. దీంట్లోకి ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. టూ స్పూన్లు పసుపు వేసుకోండి. ఇప్పుడు దాన్ని అంతా కలుపుకుందాం. చూడండి, పసుపు అంతా కలిసిపోయింది కదా దాంట్లో మంచిగా. ఇప్పుడు దీంట్లోకి మనం కారం తీసుకుందాం. కారపొడి, ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందాం. కొంచెం కారము పచ్చివాసన పోయే వరకు మనం కారాన్ని ఫ్రై చేసుకుందాం. చూడండి, మనం తీసుకున్న కారపొడి ఎలా ఉడికిపోయిందో. ఆనియన్, కారపొడి అంతా మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపులుసు తీసుకుందాం. చూడండి, చింతపులుసు వేసేసుకున్నాం కదా. చింతపులుపు పులుపు మీరు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోండి, తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ తీసుకోండి. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి చింతపులుసు. మేమైతే ఇలాగే కొంచెమే తీసుకున్నామండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే, పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, ఇందాక మనం పులుసు వేసుకున్నాం కదా గిన్నెలో, అది ఎలా మరుగుతుందో చూడండి.
పులుసు ఇలా మరిగించుకోవాలండి మనం చింతపులుసు. ఇది ఇలా మరిగాక ఇంకొక ఫైవ్ మినిట్స్ మరిగాక మనం దీంట్లోకి మనం తీసుకున్న చేపలు ఉన్నాయి కదా, చిన్న చేపలు, అవి దీంట్లో వేసేసుకుందాం. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసి చింతపులుసు మరగనిచ్చుకుందాం. చూడండి, రెండు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూడండి పులుసు అంతా ఎలా అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి మనం తీసుకున్న చిన్న చేపలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకుందాం. ఆ చేపలన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. పులుసు పులుసులో వేడి వేడి ఉన్న పులుసులో ఈ చేపలన్నీ వేసేసుకోవాలండి మనం. ఇప్పుడు దీంట్లో ఒక్కసారి మనం చేపలన్నీ కలుపుకుందాం. ఇలాగా ఇలా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న చేపలన్నీ ఉడికిపోవాలి కదా పులుసులో. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇందాక మనం చేపలు వేసుకున్నాం కదా దీంట్లో. ఇప్పుడు ఆ చేపలు ఎలా ఉడుకుతున్నాయో చూద్దాం ఒకసారి. వావ్, చూడండి చిన్న చేపల పులుసు ఎంత బాగా ఉడుకుతుందో. ఆహా, మాకైతే స్మెల్ సూపర్ వస్తుందండి. చూడండి చేపలన్నీ ఇంకా ఉడకాలండి ఇవి. ఈ సూప్ అంతా దగ్గరికి రావాలి. సూప్ అంతా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి దీన్ని. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూడండి, ఇప్పుడు చేపల పులుసు ఎలా ఉందో చూద్దాం. వా, చేపలన్నీ ఉడికిపోయాయండి. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయాయో. ఇప్పుడు మనం దీంట్లోకి ధనియా పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ దీంట్లోనే జీలకర్ర మెంతుల పౌడర్. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. చేపల కూరలోకి జీలకర్ర మెంతుల పౌడరు మెయిన్గా అండి, అది వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కూర. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకున్నాక మరొకసారి మూత పెట్టేసుకుందాం.